హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు ఒక మంచి స్నాక్ ఐటెం పరిచయం చేయబోతున్నానండి. అది చక్కగా హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి రోజు పెట్టడం వల్ల చక్కగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా వెయిట్ లాస్ అనుకున్న వాళ్ళు ఎలా తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వడమే కాదు, మనకి పొట్ట నిండా కూడా హాయిగా ఉంటుందండి చక్కగాను. మనం ఇది ఎలా చేసుకోవాలి అనేది నేను ప్రాసెస్ చేసి చూపిస్తానండి. చాలా ఈజీ అనమాట. చక్కగా నేను మొలకలు అయితే తెప్పించుకోండి. మీకు పెసలు నానబెట్టేసుకుని ఒకరోజు పగలంతా పెసలు నానబెట్టేసుకుంటే నెక్స్ట్ డే నైట్ నైట్ వరకు నానిన తర్వాత చక్కగా మూట కట్టేసుకుంటే ఆరనిచ్చి చక్కగా నీళ్ళు లేకుండా సా తెల్లవారేసరికి మనకి మొలకలు అయితే వచ్చేస్తాయండి. చక్కగా ఇలా రెండు క్యారెట్లు తురిమేసుకుని కొంచెం కొబ్బరి వేసుకుని ఒక కప్పు కొబ్బరి వరకు వేసుకుంటున్నాను. చక్కగా ఇలా రెండు దానిమ్మకాయలు ఒలిచేసుకుని ఇలా వేసేసుకుని చక్కగా అన్నీ కలిపేసుకోవడమేనండి. ఎంత ఈజీ స్నాక్ కదండి, చక్కగా హెల్తీ ప్లస్ అందరికీ కూడా ఉపయోగపడే స్నాక్ ఐటమ్ అనమాట. ఎంత ఈజీగా ఉండే వంటకం ఏది ఉండదేమో అసలు. మనకి స్టవ్తో పని లేకుండా చక్కగా ఈజీగా స్నాక్ ఐటమ్ ఎంత బాగా చేసుకుని తినడం అంటే ఎంత హెల్తీ కూడా కదండి, healthy food కూడా కదా. చక్కగా నేను ఎలా చేసి వినాయక వినాయక చవితి అప్పుడు చక్కగా ఒకరోజు ప్రసాదం అయితే ఇలా ఇచ్చానండి. అక్కడ చక్కగా అందరూ చాలా ఇష్టపడ్డారు, చాలా బాగుందన్నారండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్స్ తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా మంచి స్నాక్ ఐటమ్ అండి. మీరందరూ అయితే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి friends. Thank you for watching.